హాయ్ అండి, శ్రీశైలం నుంచి అయితే పార్సల్ అయితే తీసుకున్నాం. మా అమ్మ మాడి పండ్లు పంపించింది. కొన్ని పచ్చిగా ఉన్నాయి, కొన్ని అయితే మాగినాయి, ఇంకా కొన్ని మాగు మాగేటివి అయితే మాగినటివి దీంట్లో ఉన్నాయి, ఇంకా తీయాలి. ఈ ఫుల్ వీడియో ఈ ఫుల్ వీడియో అయితే తీసాను. ఫుల్ వీడియో చూడాలంటే నా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి చూడండి, చాలా చాలా బాగుంటుంది వీడియో. అంతే. ఇవి ఇవి మొత్తం ఒకటే రోజు అయితే తినలేం కదా, దీంట్లో కొత్త కొత్త వెరైటీ అయితే చూపిస్తాను మీకు. మాడి దీంట్లో అయితే ఖచ్చితంగా కొత్త కొత్త వెరైటీ అయితే చూపిస్తాను. ఈ మ్యాంగో అయితే ఈ మ్యాంగోస్తో కొత్త కొత్త వెరైటీ అయితే చేసి చూపిస్తా, ఖచ్చితంగా చూడండి వీడియోస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చిన చూడండి ఎన్ని బాక్స్ మామిడికాయలు వచ్చినాయో. మామిడికాయ మామిడికాయలు కావాలన్న వాళ్ళైతే కామెంట్ చేయండి, తప్పకుండా తీసుకొచ్చి ఇచ్చి వెళ్తాను. అంటే దగ్గరలో నంద్యాలలో ఉన్న వాళ్ళకు మాటికే, అంతేనా? మీకు మా పిల్లలు జ్యూస్ చేయమంటున్నారు కాబట్టి మా పిల్లలకే పని చెప్తున్నా. మొత్తం గుజ్జు తీసి మిక్సీలో వేస్తే నేను జ్యూస్ పట్టిస్తా,
ఏందమ్మా మాకే చెప్పినావు?
అంతే మరి కదా.